పల్నాడు జిల్లా నరసరావుపేటలో పారిశుద్ధ్య కార్మికులు వర్సెస్ ఎమ్మెల్యేగా ఘర్షణ వాతావరణం నెలకొంది. రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తున్నారు. దాంతో నరసరావుపేట పట్టణంలో పారిశుద్ధ్యం పెరిగిపోయింది. ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మంగళవారం మున్సిపాలిటీలో పారిశుద్ధ్యంపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. దాంతో కార్మికులు అసహనానికి గురై ఒక పక్క మేము సమ్మె చేస్తుంటే వేరే వర్కర్లను తీసుకొచ్చి పారిశుద్ధ్య విధులు నిర్వహించే విధంగా ఎమ్మెల్యే ప్రోత్సహించడం సరైన పద్ధతి కాదు అంటూ అడ్డగించారు. ఎమ్మెల్యే తరపు వారు చెత్తను సేకరించి ట్రాక్టర్లో ఎక్కిస్తుంటే సమ్మె కార్మికులు ఆ ట్రాక్టర్లను అడ్డగించి ఎమ్మెల్యేలతో ఘర్షణకు దిగారు. పోలీసులు రంగం ప్రవేశం చేసి కార్మికులను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. కొంతమంది మహిళా కార్మికులను అరెస్టు చేశారు.
ఇబ్బంది పడుతున్నారు. అందుకని మేము స్వచ్ఛందంగా క్లీన్ చేయడానికి వచ్చాం. దీన్ని వీళ్ళు అడ్డుకొని ఇవాళ రోడ్డు మీద చల్లటం, డస్ట్బిన్లు దొల్లించటం, ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు. మీ పని మీరు చేసుకోండి, మా పని మేము చేస్తాం. ఇది కేవలం ఈరోజు నర్సరావుపేట పట్టణాన్ని శుభ్రం చేయడానికి మేము తీసుకున్న చర్య తప్ప మీకేదో ఆల్టర్నేటివ్గా మేము చేయాలని కాదు. దాదాపు వారం రోజుల నుంచి చేస్తున్నారు ధర్నా, అన్నీ పెరిగిపోయినాయి చెత్త అంతా. దాన్ని శుభ్రం చేయడానికి మేము తీసుకున్న ఈరోజు ఈ నిర్ణయం తప్ప మీకేదో ఆల్టర్నేటివ్ క్రియేట్ చేయాలని లేదా ఆల్టర్నేటివ్గా ఎంప్లాయీస్ పెట్టాలని కాదు. ప్రభుత్వం ఇప్పటికే 12,000 రూపాయల జీతం మీకు పెంచింది. ఏ ప్రభుత్వం చేయలేదు, చేయలేని పని ఈ ప్రభుత్వం ఒకటే చేసింది. అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు సిపిఐ, సిపిఎం పార్టీ, తెలుగుదేశం మాయలో పడి చంద్రబాబు నాయుడు దగ్గర డబ్బులు తీసుకొని కక్కుర్తిపడి ఇలాంటి ఎదవ కార్యక్రమాలు చేయగాక దయచేసి. అది మేము చెప్పిన కార్యం.